Hello, welcome to our channel. Sunday is a self goal Funday. చాలా ఫన్ ఉంటుంది. తుత్తర ఆపుకోలేని, ఇంకా వాడుక భాషలో చెప్పాలంటే ఉచ్చ ఆపుకోలేని పచ్చ మీడియా ఎలా సెల్ఫ్ గోల్ వేసుకుంటుందో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, 30 సార్లు నిరూపించవచ్చు. కానీ మనకంత సమయం ఉండదు కాబట్టి, అందులోనూ Sunday is a fun day అంటే క్రిస్ప్గా, సూటిగా, సుత్తి లేకోకుండా మెట్టుతో కొట్టినట్టు ఉండాలి. అట్ the same time ప్రజలకు కూడా హాస్యాన్ని పంచాలి. That is the main motto of this Sunday is a fun day. So ఇద్దరు వ్యక్తుల్ని పిలుద్దాం. పిలిచి పిలవగానే మీకు పక్క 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 నవ్వు రావాలి. ఎవరు ఆ ఇద్దరు అంటే, ఒకరు ఎల్ముండల సాంబిగాడు, రెండు వెంట్రుక కృష్ణ. వీళ్ళు పాపం జీతానికి పనిచేస్తారండి. వీళ్ళని పెద్దగా మనం బ్లేమ్ చేయడానికి లేదు. They are salaried people. అంటే వాళ్ళు ఏం న్యూస్ ఛానల్స్ ఓన్ చేసుకోవట్లేదు. వాళ్ళు నేను సిఈఓ, నేను సిఎఫ్ఓ, నేను ఎఫ్ఎఫ్ఓ, అఫ్ఎఫ్ఎఫ్, పఫ్ఎఫ్ అంటారు. కానీ వాళ్ళకు స్క్రిప్ట్ ఇస్తారు. ఆ స్క్రిప్ట్ ప్రకారం ఒకసారి సీరియస్ మొహం వేసుకొని చెప్పమంటే అట్లే చెప్పాలా, నవ్వుతూ చెప్పమంటే చెప్పాలా, ఏడుస్తూ చెప్పమంటే చెప్పాలా, అది వాళ్ళు they are just salaried people. అంటే ఏం శాలరీ తీసుకున్న వాళ్ళంతా తక్కువని కాదండి. నిర్ణయాధికారాలు వారి చేతిలో ఉండవు. అంటే సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. సో వీళ్ళకు డైరెక్ట్గా బేటా వస్తుంది అంటే ఆకులు నాకే వాళ్ళ కాడ మూతులు నాకే టైపు. ఇప్పుడు ఆకులు నాకేది ఎవరు తెలుసు, బూతికిట్టు, మన తైలం తాతి, వీళ్ళంతా ఆకులు నాకుతారు చంద్రబాబు నాయుడు దగ్గర. సో ఆ ఆకులు నాకే వాళ్ళ మూతులు నాకే వాళ్ళు ఈ ఎల్ముండల సాంబి, ఈ వెంట్రుక కృష్ణ. వీళ్ళు నాకు వీళ్ళ మీద కూడా పెద్దగా జలస్ ఉండదండి. ఏదో బతుకుతున్నారు, బతుకు తెరువు కోసం ఏదో నాలుగు మాటలు చెప్పుకుంటున్నారు. అంతకంటే మనం వాళ్ళని పెద్దగా అనుకోవాల్సిన అవసరం లేదు. I am the owner of my channel, I'm the owner. You might be CEO or some బొగడా, I'm the owner. ఎల్ముండల, I'm the owner. వెంట్రుక. సో ఫస్ట్ వెంట్రుకను ప్రవేశపెడదామండి. మనోడు అసలు వెంట్రుక బట్టి కొండను లాగుతున్నాడు. వస్తే కొండ వస్తుంది, పోతే ఎంట్రుక పోతుంది. ఇంకా ఆ ఎంట్రుకకు అంతకంటే పెద్ద వాల్యూ లేదనుకోండి. సో ఇప్పుడు కొలంబస్ కొలంబస్ అని ఏదో కొత్త విషయాన్ని కనిపెడతాడంట. అబ్బా, ఆ కనిపెట్టిన తర్వాత ఆ ముసిముసి నవ్వులు, ఆ ఇది ఆ అది చూపిస్తాము. తరువాత మనం అడగాల్సిన ప్రశ్నలు కూడా అడుగుదాం, లాగి పెట్టి కొట్టినట్టు. సో ప్రవేశపెడుతున్నాం శ్రీ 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 వెంట్రుక కృష్ణను. రా నాయన వెంట్రుక కృష్ణ, కమాన్ ఐసే.
అంతా బాగానే మేనేజ్ చేశాడు సార్. వీళ్ళు ఎక్కడ దొరికిపోయారంటే ఆ వచ్చిన జన పేటిఎం కుర్రోళ్ళు వేషం అంటే తెలంగాణ వేషం కట్టారు.
ఓ
అంటే తెలంగాణలో ఎంత అభిమానం ఉందని చూపించడం కోసం తెలంగాణ వేషం కట్టారు. కానీ డైలాగ్ ఆంధ్ర డైలాగ్ చెప్పేశారు. వాళ్ళు అక్కడ సీఎం సీఎం అని అనడం మొదలు పెట్టారు తెలంగాణలో.
ఓహో ఓహో
ఏమంటే ఈయన తెలంగాణలో ఫోన్ చేస్తాడు
అంటే రేవంత్ రెడ్డిని దింపేసి జగన్ రెడ్డి సీఎం చేయాలి తెలంగాణకి
కదా. తెలంగాణ సోదరులు ఎవరు కూడా ఇతను సీఎం అనరు కదా. సీఎం ఎవరంటారు సీఎం అని ఇతన్ని? ఆంధ్రాలో ఉన్న పేటిఎం కుర్రోళ్ళు అంటారు. ఆ డైలాగ్ ఒకటండి. రెండోది రప్ప రప్ప పోస్టర్ ఒకటి పెట్టారు. ఓహో, ఈ బ్యాచ్ ఆ రప్ప రప్ప గంజాయి బ్యాచ్ అన్నమాట. ఇది అక్కడి నుంచి దిగిన బ్యాచే తప్ప తెలంగాణలో ఈయనకి ఏమి లేదు. లేదంటే
రప్పరప్ప జాతరే కాదు అది, రప్పరప్ప ఒకటే కాదు రాజేష్, ఇంకోటి కూడా ఉందండి. ఇప్పుడు తెలంగాణలో ఏదన్నా జరిగితే సమ్మక్క జాతర, సారక్క జాతర, రాజన్న జాతర ఏదో పెడతారు.
సార్ గంగమ్మ
ఇక్కడ కూడా గంగమ్మ జాతర పెట్టారు. చూడండి, 88 నంబర్ ఫిగర్, మ్యాజిక్ నెంబర్ 88 సంజయ్ గారు గంగమ్మ జాతర అని పెట్టారు.
ఏమంటే
అంటే తెలంగాణ గంగమ్మ జాతర కూడా చేస్తారు.
బాబా బాబా తెలివితేటలు చూడండి, అలా దొరికిపోయారంట. అక్కడ వచ్చిన వాళ్ళంతా పేటీఎం వాళ్ళంట, ఆంధ్రా నుంచి తోలుకొని వచ్చారంట, అలా దొరికిపోయారంట. అంటే ఇంకా సెల్ఫ్ గోల్ ఎలా వేసుకోవాలంటే ఇలా చూసుకోవాలి. సరే అబ్బా, ఎవడో మహాసేన ఏదో ఒకడు ఉంటాడు, అతని ప్రకారము సీఎం సీఎం అని తెలంగాణలో ఎందుకంటారు? సీఎం సీఎం అని అనకూడదు కదా, తెలంగాణకు సీఎం కాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ పోటీ చేయట్లేదు కదా, కాబట్టి వీళ్ళంతా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు అంట. అలాగే గంగమ్మ జాతర అంటే అదేదో కొండను తవ్వి ఎలకను పట్టినట్టు మన వెంకటకృష్ణ నవ్వుతూ ఏమన్నాడంటే, తెలంగాణలో అంటే ఇంటే సమ్మక్క సారక్క జాతర అంటారంట, లేకపోతే రాజన్న జాతర అంటారంట, గంగమ్మ జాతర కాబట్టి దొరికిపోయారంట. ఓరణి పాసుగులా. ఇప్పుడు సరే అండి, వాళ్ళ ప్రకారమే మాట్లాడుకుందాం. ఇప్పుడు సెల్ఫ్ గోల్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా ప్రజలకి, వాళ్ళ ప్రకారమే మాట్లాడుకుందాం. ఇప్పుడు అది ఒక సినిమా డైలాగ్. ఇప్పుడు తెలంగాణలో రిలీజ్ అయినప్పుడు అల్లు అర్జున్ డబ్బింగ్ మార్చి చెప్పినాడా? ఇప్పుడు తెలంగాణలో రిలీజ్ అయిందంతా కూడా గంగమ్మ జాతర కాకుండా సమ్మక్క సారక్క జాతర అని చెప్పినాడా? సరే, అది సినిమా అనుకుందాం. ఇప్పుడు తెలంగాణ విడిపోయిన తర్వాత చాలామంది ఆంధ్ర వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇప్పుడు ఒక 15,000 మంది 20,000 మంది వచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి. ఆంధ్ర నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు రాకూడదా అండి? వాళ్ళు రారా అండి? ఇప్పుడు మరి అలా వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకొని ఎగతాళి చేస్తూ సమ్మక్క సారక్క జాతర అనలేదు, గంగమ్మ జాతర కాబట్టి దొరికిపోయారు, లేకపోతే తెలంగాణలో సీఎం సీఎం అన్నారు కాబట్టి అక్కడ దొరికిపోయారు అని చెప్పేసి ఏదోగా వీళ్ళిద్దరూ ఒకడు మన షెర్లాక్ హోమ్స్, ఒకడు వాడి అసిస్టెంట్ లాగా ఫీల్ అవుతున్నారు కదా. ఇప్పుడు నేను రెండు ఫోటోలు చూపిస్తానండి, ఏది వాళ్ళ ఛానల్లో వచ్చిన ఫొటోసే, మనమేం కొత్తగా చూపించాల్సిన లేదు. వాళ్ళ ఛానల్లో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు వచ్చిన తమ్మునేల్, చంద్రబాబు అరెస్టుపై యూకేలో భారీ నిరసన అంట. ఏమో 1,00,000 మంది వచ్చినారా భారీ నిరసన? వాళ్ళ తమ్మునేలే కదండి. మరి యూకేలో నిరసన ఎట్లా చేస్తారు వెంకటకృష్ణ? ఇప్పుడు హైదరాబాదులో కలవడానికి వస్తే వాళ్ళందరూ ఏదో డబ్బులు ఇచ్చి వచ్చేవాళ్ళు అంటే మరి యూకేలో నిరసన ఎవరు చేసినారు? ఇప్పుడు ఇంగ్లాండ్ క్రికెటర్ల పేర్లు చెప్తారండి, ఒక 10 మంది పేర్లు. ఆండర్సన్ను, లేకపోతే కెవిన్ పీటర్సన్ను, లేకపోతే ఇప్పుడున్న Joe Root, Zak Crawley, Ben Duckett, లేకపోతే Ben Stokes, Gus Atkinson, Mark Wood, వీళ్ళంతా వచ్చి చేశారా నిరసన తెలియజేసినారా? మీరెందుకు తమ్మునేలు వేసుకున్నారు? ఇప్పుడు హైదరాబాద్లో ఉండే తెలుగు వాళ్ళు, అందులో ఆంధ్ర నుంచి వచ్చి ఎప్పటి నుంచో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ ఉన్నారు, చంద్రబాబు నాయుడు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు, ఓట్లు వేసే వాళ్ళు ఉంటారు. పోయినసారి చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే కర్రీ పాయింట్ వాళ్ళంతా ఆ కర్రీ పాయింట్లు మూసేసి వచ్చి నిరసన చేసినారు. వాళ్ళంతా ఆంధ్ర నుంచి తోలినారు వాళ్ళని. అంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్లు ఎవరు తెలంగాణలో ఉండరా? ఇది సెల్ఫ్ గోల్ కాకపోతే ఏంటండి? ఇప్పుడు వాళ్ళే రాస్తారు చూడండి. Next thumbnail, బాబు అరెస్ట్, విదేశాల్లో బగ్గుమన్న తెలుగు ప్రజలు. ఇప్పుడు తెలుగు ప్రజలు విదేశాల్లో ఎందుకు బగ్గుమనాలా అంటే వాళ్ళందరినీ విదేశాల నుంచి తోలి మన రాజమండ్రిలో ఉన్న స్నేహ బ్లాక్ ఏది అక్కడ కదా బగ్గుమనాలా వీళ్ళ ప్రకారం అని. మరి విదేశాల్లో బగ్గుమంటే దాన్ని ఎట్లా వీళ్ళు రాసినారు అంటే, ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు చాలామంది హైదరాబాద్లో సెటిల్ అయ్యారండి. అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వాళ్ళు తెలంగాణ గడ్డపైన ఉన్నా కానీ సీఎం సీఎం ఆంధ్రాకు సీఎం అవుతాడు అన్నారు. అలా అనకూడదంట, దొరికిపోయారంట. సరే, ఆ విధంగానే ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు తెలంగాణలో కూర్చొని హైదరాబాద్లో జగనన్న వచ్చినప్పుడు సీఎం సీఎం అనకూడదు, ఎందుకంటే వాళ్ళు ఆంధ్రోళ్ళు కాబట్టి అనకూడదు. సరే, నువ్వు ఎవనివి వెంకటకృష్ణ, నువ్వు ఎవనివి? ఇప్పుడు ఈ మాటలు మాట్లాడిన తర్వాత వెంటనే ఒక పచ్చకండు వేసుకుంటాడు ఒక ముసలాయన, ఆయన పేరే నాకు గుర్తుండదు. ఆ ముసలి అతను మాట్లాడుతున్నాడు చూడండి, అతను ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి వినండి, అసలు విషయం తెలుస్తుంది. తర్వాత మనం క్వశ్చన్ అడుగుదాం. ఇప్పుడు వాళ్ళ ప్రకారం హైదరాబాద్లో ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్లు ఉంటే వాళ్ళు ఎవరు రాలేదు, వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు కూడా, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో పోటీ చేయదు కాబట్టి వీళ్ళందరినీ ఎక్కడి నుంచో తోలారంట. ఇప్పుడు అతని మాట్లాడేదే, ఆ ముసలాయన మాట్లాడేదే విందాం, తర్వాత మనం వెంకటకృష్ణని అడగాల్సిందే అడుగుదాం.
నేను ప్రశంసించటం కాదు కానీ మీరు చాలా నిష్ణాతులు, పెద్దలు, ఓరుగల్లు బిడ్డ, చాలా రాజకీయ ఉద్యమాలని, విప్లవ ఉద్యమాలని, గెలుపుల్ని, ఓటముల్ని, రాజకీయాలను చూసిన వాళ్ళు, సాక్షాత్ వైఎస్ రాజశేఖర రెడ్డిని కూడా ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు.
ఎవరు? ఓరుగల్లు బిడ్డ. ఆ పెద్ద ఆయన పాపం కరువులో ఉన్నట్టున్నాడు, లాస్ట్కు వెంకటకృష్ణను కూడా పొగుడుతున్నాడు. అంత విధి ఇక్కడ ఎందుకు పొగిడారన్నది టాపిక్ కాదండి. ఓరుగల్లు బిడ్డ అంట, ఎన్నో ఉద్యమాలు చూశాడంట, నిష్ణాతుడంట, రాజశేఖర రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేశాడంట ఈ వెంకటకృష్ణ. ఇప్పుడు నేను వెంకటకృష్ణనే సూటిగా అడుగుతున్నా, నువ్వు ఓరుగల్లు బిడ్డవు కదా, నీకేం ఆంధ్ర రాజకీయాలతో నీకు పుట్టకోసి పని ఉందా? ఇప్పుడు తెలంగాణ వాళ్ళ లేకపోతే ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి సెటిల్ అయిన వాళ్ళ వాళ్ళు బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం సీఎం అంటే నీకు నచ్చదు, నువ్వు ఓడ్చుకోలేవు, వాళ్ళు తెలంగాణ వాళ్ళు కాదు, వాళ్ళు అనాలంటే సమ్మక్క సారక్క జాతర అనాలా అని ఇన్ని లా పాయింట్లు మాట్లాడుతున్నావే. ఇప్పుడు నువ్వు ఓరుగల్లు బిడ్డవి, నువ్వు మాట్లాడాలంటే ఏం మాట్లాడాలా? తెలంగాణ పాలిటిక్స్ గురించి, హైదరాబాద్ గురించి, నిజామాబాద్ గురించి, లేకపోతే ఇంకొక విషయం గురించి తెలంగాణకు సంబంధించిన మాట్లాడాలి కదా. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు గంగమ్మ జాతర, తెలంగాణ వాళ్ళు సమ్మక్క సారక్క జాతర అన్నప్పుడు ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర పాలిటిక్స్, తెలంగాణ వాళ్ళు తెలంగాణ పాలిటిక్స్. ఓరుగల్లు బిడ్డ ఏ పాలిటిక్స్ మాట్లాడాలా? ఏం వెంకటకృష్ణ, ఓరుగల్లు బిడ్డ ఏ పాలిటిక్స్ మాట్లాడాలా? నీకేం బొచ్చు బీకే పని ఉంది మా ఆంధ్ర పాలిటిక్స్ గురించి? ఆహా, ఆంధ్ర నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు బయటకు వస్తే కూడా నువ్వు ఓడ్చుకోక నువ్వు వాళ్ళు ఆ గంగమ్మ జాతర అనకూడదు, సమ్మక్క సారక్క జాతర అనాలా కాబట్టి దొరికిపోయారు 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 అన్నావే. నువ్వు ఓరుగల్లు బిడ్డ, నీకేం పుట్టకోసే పని ఉందా మా ఆంధ్రాతో? పాయింట కాదండి, నీకేం పుట్టగోసే పని ఉందా మా ఆంధ్రాతో?
చెప్పు వెంకటకృష్ణ చెప్పు. పాపం నేను ఫస్టే అందుకే ఇంట్రడక్షన్ చెప్పా, ఈ కూలీకి పనిచేస్తారు వాళ్ళు, జీతగాళ్ళండి. కూలీ అంటే అదేం తప్పుపదం కాదు. కూలీ అంటే ఏంది, సినిమాలు కూడా వచ్చినాయి కూలీ నెంబర్ 1 అది ఇదని. అంటే వాళ్ళకు శాలరీడ్ పర్సన్స్. సో శాలరీ కోసం పనిచేస్తారు వాళ్ళు. సంకలనాకమంటే నాకాలా, ఇంకా ఏం చెప్పమంటే అది చెప్పాలా, అటువంటి ఇంకా ఏదో జరిగిపోతుందంటే బిల్డప్ ఇవ్వాలా. వాళ్ళకంటూ ఒక సొంత నిర్ణయాలు తీసుకుంటే శక్తి లేదు. శక్తిహీనులు ఎవరు, ఈ వెంట్రుకృష్ణ కానీ ఎల్ముండల సాంబ కానీ. ఇంకా వాళ్ళకి అంతకంటే ఇంకా మనం ఏం చెప్తాం, ఏదో Sunday is a ఫండేలో వాడుకోవడం తప్పితే వీళ్ళకి అంతకంటే గతి లేదు. కానీ కనిపెట్టేశారంటండి వాళ్ళంతా ఎలా ఆంధ్ర నుంచి వచ్చారనే దానికి వాళ్ళు చెప్పిన రీజన్స్ చూడండి. ఒకటి, సమ్మక్క సారక్క జాతర కూడా గంగమ్మ జాతర అన్నారంట. రెండు, తెలంగాణ గడ్డపైన సీఎం సీఎం అన్నట్టు. మళ్ళీ అమెరికా గడ్డపైన యూకే గడ్డపైన నిరసన తెలియజేసినారని మీరు ఎట్లా మాట్లాడతారు, మీరు ఎట్లా తమ్మునేళ్ళు వేసుకుంటారు? మేము అడుగుతాం, యూకే గడ్డపైన ఎవరబ్బా నిరసన తెలియజేసింది? Anderson, Peterson, Joe Root, Zak Crawley, Ben Duckett, Gus Atkinson, Mark Wood, Ben Stokes వీళ్ళు చేసినారా చంద్రబాబు రావాలని? బొంగేం కాదు. సో మన తెలుగు వాళ్ళు ఈడున్నారు, తెలుగు వాళ్ళు నిరసన చేసినారని చెప్పి నేను కూడా ఒప్పుకుంటా. ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ ఉన్నారు, వాళ్ళు వచ్చినారు, మీరు ఒప్పుకోండి. ఏమంత ఏడుపేమి, అంత ఏడుపేమి, యా నుంచి జనాలు తోలకొచ్చినారు తోలకొచ్చినారని చెప్పేసి ఈ ఏడుపేమి? ఇంకా విన్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మన ఎల్ముండల సాంబా సార్ వాడు వస్తాడు. ఇంకా రావడంతోనే చెలరైపోతాడు. అసలైన ట్విస్ట్ సాంబా అనే సెల్ఫ్ గోల్ ఎలా వేసుకుంటాడు కూడా సాంబా వీడియోలో చూపిస్తాం. That is the beauty. Rama Samba, ఇంకా నువ్వు ఏడ్చాల్సిందేదో ఏడ్సు, మామూలుగా ఏడ్సాకు, బాగా గట్టిగా ఏడ్చాలా, ఎందుకంటే Sunday is a fun day.
ఇవాళ కోర్టు రమ్మంటే వచ్చే జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత హైప్ అవసరమా, ఇంత పేటీఎం బ్యాచ్ అవసరమా?
అట్లా.
ఏంటిది, మీకేం సంబంధం? హైదరాబాద్లో ర్యాలీ చేస్తారా?
సో ఆంధ్ర వాళ్ళకి ఏం సంబంధం, తెలంగాణలో ర్యాలీ చేస్తారా? అసలు కోర్టుకు వచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఏమైనా దేశం కోసం పోరాడా, ఒక రాష్ట్రాన్ని సాధించాడా అని చెప్పేసి ఎల్ముండలో బాధపడ్డాడు. అసలు ఎవరు రాకూడదంట, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చారు కాబట్టి న్యాయస్థానాలు, కోర్టులు, జైళ్ళు ఇట్లాంటి సమయంలో ఎవరు కూడా రాకూడదంట ఎల్ముండల గారే చెప్పారు. ఇదే ఎల్ముండల గారు చంద్రబాబు రిలీజ్ అయిన రోజు ఏం చెప్పారు చూడండి, అదే సెల్ఫ్ గోలు, ఇంకా మామూలుగా ఉండదు. ఆ తకిట తకిట తకదిమి తకదిమి.
ఈరోజు శుభదినం.
కానీ ఆహా
దేశ ప్రజలంతా, ప్రపంచ తెలుగువారంతా ఈ రోజు కోసమే వేచి చూశారు.
ఆహా ఏ రోజమ్మా?
బెయిల్ అయినా, మధ్యంతర బెయిల్ అయినా గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి ఎప్పుడు బయటకు వస్తారా, ప్రజలు ఎప్పుడెప్పుడు చూద్దామా అని నిరీక్షించిన రోజులవి.
ఆహా ఓకే, గౌరవనీయ ఆహా ఆహా ఓహో
ఇవాళ రాజమండ్రి పరిసర ప్రాంతాలే కాకుండా జైల్లోకి వెళ్ళటానికి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గేట్లు తోసుకొని వెళ్ళబోయారు.
అది
అది కరెక్ట్ కాకపోయినా ఏమీ చేయలేని పోలీసులు కూడా ఊరుకున్నారు. అంతేకాకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఇంటి ముందు నిలబడున్నారు. ఒక్కసారి చూడండి, రాజమండ్రి నుంచి అమరావతి వరకు ఈరోజు ప్రజలంతా కూడా దాదాపు 5-6 కిలోమీటర్ల దూరం ఉన్నప్పటికీ మెయిన్ రోడ్డుకి అందరూ వచ్చి మెయిన్ రోడ్ పక్కన నిలబడ్డారు. ఒక్కొక్క కిలోమీటర్ నడవడానికి, కారు నడవడానికి దాదాపు అరగంట పైన పడుతుందంటేనే చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు, ఎంత నిరీక్షిస్తున్నారో అర్థమవుతోంది.
A few moments later.
అర్థమవుతుంది.
Begumpet airport మొదలుకొని న్యాయస్థానం వరకు కూడా ర్యాలీగా వెళ్లారు. ఏ జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్రం తెచ్చి హైదరాబాద్ వచ్చారా, లేదా ఒక రాష్ట్రం సాధించి హైదరాబాద్ వచ్చారా, లేదా ఒక గొప్ప పని చేసి హైదరాబాద్ వచ్చారా? ఒక నిందితుడికి, బెయిల్ మీద ఉన్న నిందితుడికి ఇవాళ కోర్టు రమ్మంటే వచ్చే జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత హైప్ అవసరమా?
ఏం చెప్పాలండి ఈ పనికి మాలినోడి గురించి ఏం చెప్పాలా? చంద్రబాబు నాయుడు రిలీజ్ అవుతున్నాడంటే జైలు గోడలు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళారట. లోపలికి వెళ్ళి జైల్లో బ్రేక్ఫాస్ట్ కూడా చేశారా? లేకపోతే ఆయన ఉన్న ఆ సెల్లును కూడా చూసేసి ఫోటోలు తీసుకొని సెల్ఫీ ఫోటోగా కొట్టుకొని వచ్చినారా? ఆ రోజు మాత్రం అసలు దారి పొడవునా వందల వేల మంది, లక్షల మంది గుమికూడారంట. బెయిలు పైన వచ్చాడు చంద్రబాబు నాయుడు, నాకు ఒళ్ళంతా రోగాలు ఉన్నాయి, కంటికి ఆపరేషన్ చేయించుకోవాలా, నాకు పైల్స్ ఉన్నాయి, అది ఇది అని చెప్పి ఏదో చెప్పి వచ్చాడు. Whatever it is, I don't want to comment on his health condition, but health grounds మీదనే బయటకు వచ్చారు. మరి ఆ రోజు ఆ జాకీ పెట్టేవరా, నీ మెట్టుతో నువ్వే కొట్టుకో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తుంటే ఇంతమంది రావాలా? మరి ఆ రోజు అంతగా హైప్ ఇచ్చినావు కదరా. ఓ అమ్మా, తండోపతండాలకు వచ్చినారు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఇంట్లో బయట నిల్చున్నారు, అసలు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో 5-6 కిలోమీటర్లు క్యూల్లో నిల్చున్నారు, లక్షల మంది బయటకు వచ్చారు, జైలు గోడలు బద్దలు. ఆ రోజు సమ్మగుందా మెట్టుతో కొట్టేవాళ్ళు లేక. ఈరోజు ఎందుకు రావాలి జగన్మోహన్ రెడ్డి గారితో? వాళ్ళు రావడం తప్పు, మళ్ళీ ఆ వచ్చిన వాళ్ళను వీళ్ళే తోలుకొని వచ్చారని చెప్పి చెప్పాలా? ఇప్పుడు నేను ఫైనల్గా ఒక క్వశ్చన్ అడిగి ముగిస్తానండి. ఎందుకు వీళ్ళు ఇంత తాపత్రయపడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చారు, ఎక్కడా ప్రతిపక్షాల పైన విమర్శలు చేయలేదు. సరే, చంద్రబాబు పైన విమర్శలు చేసింటే వీళ్ళు వచ్చి మురిగిన అర్థం ఉంది, ఎక్కడా విమర్శ చేయలేదు. వాళ్ళ అభిమానులు వచ్చారు, వాళ్ళ అభిమానులు అభివాదం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ప్రతిగా అభివాదం చేశారు, వెళ్ళారు, అంతే కదండి. ఎక్కడా రాజకీయ విమర్శ కానీ, రాజకీయ మీటింగ్ కానీ, రాజకీయ ఇంకా ఏది చేయలేదు. కోర్టు అటెండ్ అయ్యారు, వెళ్ళిపోయారు. దారిలో అభిమానులు వచ్చారు, సరే వాళ్ళకు వచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారు అభివాదం చేశారు, వెళ్ళిపోయారు. అదేది పొలిటికల్గా ఏది లేదు. అంటే ఏదైనా ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు విమర్శ చేసినా వీళ్ళు బయటకు వచ్చి మొరగాలి, కానీ ఎందుకు 3 రోజుల నుంచి మొరుగుతున్నారు? సుస్సు పడుతుంది కదా ఎంట్రుకృష్ణ, సుస్సు పడుతుంది కదా ఎల్ముడల సాంబిగా. చంద్రబాబుకు మాత్రం పొగుడుదాం, ఈడ మాత్రం తిడదాం. ఏం రా మీ బతుకులు. Hope you like this video. Self goal ఎలా వేసుకోవాలో మా సాంబడిని మా ఎంట్రుకని అడిగితే మీకు రోజు ఒక అర్ధ గంట, ఎందుకంటే బేకార్గా ఖాళీగా ఉంటారు, సాయంత్రం 7 గంటలప్పుడు వీళ్ళు బిజీ, ఇంకా తర్వాత ఏం పని పాటు ఉండదు. మీరు ఫోన్ చేసినా కానీ అందుబాటులో ఉండరు. ఎలా సెల్ఫ్ గోల్ వేసుకోవాలో ట్రైనింగ్ ఇస్తారు.